వాళ్ళందరికీ మరి ఉద్యోగాలు రావాలంటే ఈ రాష్ట్రంలో పరిశ్రమలు రావాలి పరిశ్రమలు రావాలంటే ప్రత్యేక హోదా కావాలి ప్రత్యేక హోదా కావాలని చెప్పి మోడీకి అయినా సోనియా గాంధీకి అయినా ఎవరికైనా దమ్ముగా ధైర్యంగా నిలబడి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఒకే ఒక మాట చెప్పినటువంటి వ్యక్తులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు చంద్రబాబు నాయుడు నాలుగు సంవత్సరాలు మోడీ సంఘ నాయకుడు ప్రత్యేక హోదా అవసరం లేదు మోడీ రాష్ట్రానికి బ్రహ్మాండంగా చేస్తున్నాడు అని చెప్పి సిగ్గు లేకుండా అసెంబ్లీలో తీర్మానాలు చేసి కేంద్ర మంత్రులు సన్మానం చేసినటువంటి వైఫల్యాలను కట్టుపుచ్చుకోవడానికి నేనేదో పచ్చిస్తూనే నేను ఈ రాష్ట్రాన్ని పగలు చేద్దామంటే మోడీ నన్ను వెనక నుంచి లాగాడని చెప్పి ఆయన పేరు చెప్పుకునే దిక్కుమాల రాజకీయాలు చేసినటువంటి దిక్కుమాల వ్యక్తి చంద్రబాబు నాయుడు కాబట్టి ఈ రాష్ట్రంలో ప్రత్యేక హోదా కావాలంటే ప్రత్యేక హోదా సాధించగలిగినటువంటి దమ్ము ధైర్యం ఉన్నటువంటి ఏకైక మగాడి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాహుల్ గాంధీ వచ్చినా మోడీ వచ్చిన ఎవరు వచ్చినా కూడా చేసి అవసరమైతే మీరు ఇరవై ఐదు మంది ఎమ్మెల్యే ఎంపీ గెలిపిస్తే మూడు నిమిషాల్లో ఇరవై ఐదు మంది ఎంపీ రిజైన్ చేసి మళ్లీ ఎన్నికలకు వెళ్లి ఈ రాష్ట్ర సమస్యను దేశవ్యాప్తంగా తీసుకెళ్ళగలిగినటువంటి దమ్ముగా ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం కన్ను వరకు గబ్బిలాగా ప్రజలు పట్టుకుని ఏలాడుకున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు కాబట్టి ఇటువంటి నైవంచుకొని నమ్మకుండా ఈ రాష్ట్రంలో మైనార్టీలు కానీ బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలు కానీ ఈ రాష్ట్రంలో బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు గెలవాల్సినటువంటి అవసరం ఉంది మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం ప్రతి ఒక్కళ్ళు ఈ రెండు నెలలు నేను చెప్పినటువంటి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేసినటువంటి కార్యక్రమాలు మీరు ఎంత మందికి అయితే చెప్పగలరో అంత మందికి చెప్పి తెలుగుదేశం పార్టీని చుట్టూ చుత్తుగా ఓడించి ఈ రాష్ట్రాన్ని నమ్మక ద్రోహి చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఈ రోజు గుడివాడ నియోజకవర్గంలో కొడాలి నాని ఓడించడమే ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్త కాడి నుంచి అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు వరకు ఆలోచన చంద్రబాబు నాయుడు లేకపోతే చంద్రబాబు నాయుడు బాబు వచ్చినా కూడా నన్ను ఓడించిన గెలిపించినా ఈ ప్రజాని కనుక చెప్పి తెలియజేస్తూ మీలాంటి ఉడత ఊపులకి ఇటువంటి చంద్రబాబులు వెయ్యి చంద్రబాబులు వచ్చినా కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కానీ రాష్ట్రంలో భయపడేటువంటి సమస్య ఉండదని అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మీకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికి ఆశిస్తులు ఇక్కడ మహానుభావుడు ఎన్టీ రాశిస్తులు అక్కడ రాజశేఖర రెడ్డి గారు ఆశిస్తులు జగన్మోహన్ రెడ్డి గారు ఆశిస్తులు పక్క ఊరి నుంచి తెచ్చి పెట్టుకుంటా నీ వల్ల కాదని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు నందివాడ గ్రామంలో ఒకప్పుడు రెండు వేల తొమ్మిదిలో గుడివాడ నియోజకవర్గంలో కలిసింది మీద ఎస్సీల మీద చిన్న చేతక వ్యాపారాలు చేసుకున్నటువంటి వాళ్ళ మీద ఉద్యోగాలు చేసుకున్నటువంటి వాళ్ళ మీద మీరు గనక నానికి మద్దతు తెలిపిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపిన ఊరుకునేటువంటి సమస్య లేదని చెప్పి బెదిరింపులు దిగుతున్నారు రోజు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి భయపడే వాడిని భయపెడతారు ఎదిరించే వాడి జోలికి ఎవడం కూడా రాని పరిస్థితి ఉండదు కాబట్టి ధైర్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఈ రాష్ట్రంలో ప్రజలను నమ్ముకొని ప్రజల కోసం ఒక్కడగా స్థాపించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అటువంటి వ్యక్తి మనందరికి కూడా అండగా ఉండేటువంటి పరిస్థితి రెండు నెలల్లో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతున్నాడు నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఈ చంద్రబాబు లాగా కులం చూడడం మతం చూడడం రాజకీయాలు చూడడం వాళ్ళు ప్రభుత్వానికి రావాల్సినటువంటి ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా కులాలకి మతాలకి రాజకీయాలకి పార్టీలకి సంబంధం లేకుండా ప్రతి ఇంటికి చేర్చడానికి గ్రామ నెలకొల్పి ఆ గ్రామంలో ఉన్నటువంటి పది మంది చదువుకున్నటువంటి విద్యార్థుల్ని ఉద్యోగాలు తీసుకుని వాళ్ళ ద్వారా రేషన్ నుంచి ప్రతి కార్యక్రమం అప్లికేషన్ పెట్టినటువంటి డెబ్బై రెండు గంటల్లో మరి వాళ్ళకి వాళ్ళు పెట్టుకున్నటువంటి ప్రతి సౌకర్యాన్ని కూడా కలగజేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు తప్పకుండా ఈ గ్రామంలో పది మంది విద్యార్థులకు ఉద్యోగాలు వస్తాయి అదేవిధంగా అప్లికేషన్ పెట్టుకున్నటువంటి డెబ్బై రెండు గంటల్లో ఏ కార్యక్రమం అయినా కూడా మీ ఇంటికి చేర్చేటువంటి కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఈరోజు రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఇవ్వడం మనకి ఇంకా ఈ ఈరోజు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నేను పోటీ చేస్తున్నాను కాబట్టి అమూల్యమైనటువంటి అఖండ విజయో నన్ను జీవించి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి మీరే సొంత సొంత పార్టీ మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మనందరం కూడా ముఖ్యమంత్రి అయినట్టే

మరి రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీని వదిలేసి ఈ రోజు మన పార్టీలోకి వచ్చారు తెలుగుదేశం పార్టీ పీసీల పార్టీ అని చెప్పుకునేటువంటి చంద్రబాబు పీసీలకు కూడా వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి చంద్రబాబు జీవితమే వెన్నుపోట్లు కుట్రలు కుతంత్రాలు ఈ రోజు ప్రతి నియోజకవర్గంలోని ఐదు వేల కానీ మన పార్టీకి సంబంధించినటువంటి ఓట్లు ప్రతి నియోజకవర్గంలో ఐదు వేల నుంచి పదివేలు తీసేయాలని చెప్పి ఈ దరిద్రవ గొట్టు ఆలోచనలతో మరి ప్రజలు నమ్ముకోవాల ఇల్లు ఆ కంప్యూటర్లే సర్వేల్ని ఆయనకున్నటువంటి టెక్నాలజీ నమ్ముకుని ఈ రాష్ట్రంలో మళ్ళీ గెలవాలని ప్రయత్నిస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ